హాయ్ అండి, welcome to my channel Himaja family. అందరూ బాగున్నారని ఆశిస్తున్నానండి. నేను ఒక శారీ కొందామని వెళ్తుంటే మా వెంకట సూర్య హ్యాండ్లూమ్స్ కనిపించిందండి. అక్కడ ఆగాము, ఆ షాప్లోకి వెళ్ళాము. చిన్న ఫంక్షన్ ఒకటి ఉందండి. ఆ ఫంక్షన్ కోసమని మనకెన్ని చీరలు ఉన్నా కూడా, మనకెన్ని శారీస్ ఉన్నా ఫంక్షన్ అనగానే ఒక శారీ కొంటే బాగుండు అనిపిస్తుంది కదండి. అట్లాగే వచ్చాము ఒక శారీ కొందామని. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా చూస్తుంటే ఆ శారీస్ అన్నీ హ్యాండ్లూమ్ శారీస్ అండి. మంగళగిరి ఫేమస్ కదండి హ్యాండ్లూమ్స్కి. చాలా బాగున్నాయి. అచ్చంగా మగ్గంతో నేసిన శారీస్ అండి. పవర్ లూమ్స్ లేవంట, మొత్తం హ్యాండ్లూమ్సేనండి. ఈ కలంకారీ శారీస్ ఉన్నాయి, బాగున్నాయి. ఒకటి చూస్తే ఇంకొకటి, ఇంకోటి చూస్తే ఇంకోటి, చాలా బాగున్నాయండి కలంకారీ శారీస్. ఇవన్నీ చాలా బాగున్నాయి. కలంకారీ కాటన్ శారీస్ మగ్గం మీద నేసినాయి అండి. మంగళగిరి మగ్గం వర్క్, మగ్గం హ్యాండ్లూమ్స్ కదండి, మగ్గం కాదు హ్యాండ్లూమ్స్. చాలా బాగున్నాయండి. ఇంటికి ఒక ఇది మగ్గాలు ఉంటాయి. అవన్నీ పట్టు శారీసు, మంగళగిరి పట్టు, మంగళగిరి కాటన్ పట్టు, మంగళగిరి కాటన్ పట్టు శారీస్ ఉన్నాయి. నేను ఒక్క శారీ కొందామని వచ్చి ఇవన్నీ చూశానండి. ఆ చూపించే అమ్మాయి కూడా మొత్తం తీసి చూపిస్తుంది. మీరు తీసుకోపోయినా పర్లేదు మేడం, చూడండి చూడండి అని మొత్తం తీసి చూపించిందండి. లేటెస్ట్ డిజైన్స్ అన్నీ చాలా బాగున్నాయి. ఆ పట్టు శారీసు మంగళగిరి కాటన్ అంట, పట్టు మంగళగిరి హ్యాండ్లూమ్ పట్టు శారీ డిగ్నిఫైడ్గా ఉన్నాయండి. టీచర్స్కి, ఆఫీస్ వర్క్ చేసే వాళ్ళకి, ఏమన్నా ఫంక్షన్లకి చాలా బాగుంటాయండి శారీస్. నేను చూస్తా ఒకటి ఒకటి అన్నీ చాలా చూశాను, తిరిగేశాను. చూసే కొద్దీ చూడబుద్ధి అవుతుంది కదండి లేడీస్కి. ఎన్ని శారీస్ ఉన్నా చిన్న ఫంక్షన్ అంటే మళ్ళా శారీ కావాలి. ఇంట్లో అన్నీ తిట్టించుకొని అయినా సరే కొనిపించుకుంటాం. మంగళగిరి హ్యాండ్లూమ్ వర్క్ శారీస్ ఒక్కసారి చాలండి, చూద్దాం కలర్స్ అని అంటే మొత్తం చూపిస్తున్నారు. లేటెస్ట్ ఫ్యాషన్స్ అని డిజిటల్ పట్టు అంటున్నారు. ఇంకా చాలా ఉన్నాయి అంటండి. మంగళగిరి చెక్స్ పట్టు saris, dress materials, Mangalagiri cotton dress materials అంటే హ్యాండ్లూమ్స్. ఆ శారీలు బాగున్నాయి, చూసే కొద్దిగా చూడబుద్ధి అవుతుందండి.
పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి పొలిటీషియన్స్ కూడా ఈ హ్యాండ్లూమ్సే వాడుతున్నారండి, డిగ్నిఫైడ్గా ఉంటాయని. చాలా బాగున్నాయి. ఈ అమ్మాయి అయితే రెస్ట్ లేకుండా చూపిస్తుంది, ఇది చూడండి మేడం, ఇది చూడండి అని. అది ప్లెయిన్ శారీ బాగుందండి. ఎప్పుడైనా మీరు మంగళగిరి విజిట్ చేసినప్పుడు హ్యాండ్లూమ్స్లో చూడండి. ఏ ఒక్క హ్యాండ్లూమ్ అని కాదు, ఏ హ్యాండ్లూమ్ అయినా ఏ షాప్ అయినా బాగుంటాయండి హ్యాండ్లూమ్స్ శారీస్. ఇదైతే ఇక్కడ మేము వెళ్ళే దారిలో గొల్లపాలెం మంగళగిరి లోపలికి వెళ్తుంటే మా వెంకట సూర్య షాపింగ్ అని కనిపించింది. లోపలికి వెళ్ళామండి. వెళ్ళినందుకు చాలా బాగున్నాయి. కొత్తగా పెట్టారంట షాపు. న్యూ వర్క్ శారీస్ అని, న్యూ కలెక్షన్స్ అని చూపిస్తున్నారండి. ప్యాచ్ వర్క్స్ ఉన్నాయి శారీస్ మీద. మళ్ళా మంగళగిరి కాటన్ పట్టు శారీస్, దాని మీద మళ్ళీ ప్యాచ్ వర్క్స్, డ్రెస్ మెటీరియల్స్, లంగా ఓణి పిల్లలకి శారీస్, లంగా హాఫ్ లంగా పట్టు అన్నీ ఉన్నాయి. గ్రీన్ శారీ చాలా బాగుందండి. మొత్తం 3 సెలెక్ట్ చేశాను. సారేమో తిట్టుతున్నారు, నేను వెళ్ళిపోతాను నువ్వు చూసుకొని రా అంటున్నారు. నేను గంటనే తీసుకొచ్చి 2-3 గంటలు కూర్చోబెట్టానండి ఆ శారీస్ చూస్తా. సారేమో నేను వెళ్తున్నాను నువ్వు వచ్చేసేయి అంటున్నారు. ఆగండి ఆగండి నేను వస్తాను, ఒక్కసారి 2 సార్లు తీసుకొని అని చెప్పి కూర్చోబెట్టానండి. కానీ అక్కడ ముడిపడట్లా, వగదగట్లా. చూసే కొద్దిగా చూడాలనిపిస్తుంది. అది తీయండి, ఇది తీయండి, అది తీయండి గంటలో అని చెప్పి వెళ్ళిన వాళ్ళం 3 గంటలు పట్టిందండి ఆ శారీలు చూసి చూసి. 1, 2 సెలెక్ట్ చేశాను. ఆ రెడ్ శారీ బాగుంది. అది చూడండి, ఇది కలర్ బాగుంది. హ్యాండ్లూమ్స్ బాగుంటాయండి. పవర్ హ్యాండ్లూమ్స్ కాదు, ఇంటికి ఒక మగ్గం ఉంది. ఈ షాప్ పక్కనే ఉందంటండి. ఇళ్ళల్లో అంతా మగ్గాలు పెట్టుకొని వాళ్ళు ఓన్గా చేసి ఇక్కడ షాప్లో పెట్టారంట. హోల్సేల్గా రిటైల్గా అమ్ముతున్నారండి శారీస్. చాలా బాగున్నాయి. ఏదైతే ఇప్పుడు నేను ఒక ఫంక్షన్కి ఒక శారీ చూసుకోవాలి. ఇది నచ్చిందండి నాకు అన్నిటికంటే. కుప్పటం వర్క్ శారీ అంట. నేను నాతో పాటు మీరు కూడా శారీస్ చూస్తారని నేను పెట్టాను ఈ వీడియోని. చూడండి, ఈ శారీ నేను సెలెక్ట్ చేశాను. ఇంకా డబల్ పట్టు లాగా ఉంది, డబల్ బార్డరు, రిచ్ పళ్ళు, చాలా బాగుంది అది. ఈ అమ్మాయి అన్ని శారీస్ తీసుకొచ్చి పెడుతుంది అక్కడ. చూడండి చూడండి ఇంకా ఉన్నాయి చూడండి అంటుంది. సారేమో తిడుతున్నారు వెనక వైపు కూర్చొని.
బాగుందండి. 2 శారీస్ సెలెక్ట్ చేసి తీసుకొచ్చాను. శారీస్ అంటే ఆడవాళ్ళకి అందరికీ ఇష్టమే కదండి, అందుకే పెట్టాను. మగ్గం వర్క్ శారీస్ చూడండి, మంగళగిరి పట్టు. ఇక మంగళగిరి వచ్చారంటే ఎక్కడ చూసినా అన్ని షాపులు హ్యాండ్లూమ్స్ షాప్సే కనిపిస్తాయండి. పెద్ద షాప్ ఇది, కొత్తగా పెట్టారంట, రీసెంట్గా 1 మంత్ అవుతుందంట. రేట్లు ప్రైజెస్ చాలా రీజనబుల్గానే ఉన్నాయండి. విజిట్ చేయండి ఒకసారి. మా వెంకట సూర్య హ్యాండ్లూమ్స్ అంట, మంగళగిరి. ఈ షాపే అని కాదులేండి, మీరు మంగళగిరి వచ్చారంటే అన్ని షాపులు చూడండి తిరిగి. హ్యాండ్లూమ్స్ చాలా ఉన్నాయి. ఏ షాప్లో నచ్చితే ఆ షాప్లో తీసుకోండి. Handlooms work saris, patch works ఉన్నాయి, పట్టు చీరలు ఉన్నాయి, హాఫ్ పట్లు ఉన్నాయి. టీచర్స్కి, ఆఫీస్ వర్క్ చేసే వాళ్ళకి, పొలిటీషియన్స్కి, సోనియా గాంధీ కూడా హ్యాండ్లూమ్సే వాడతారంటండి. మంగళగిరి నుంచి తెప్పించుకుంటారంట వాళ్ళు. అంత ఫేమస్ అండి మంగళగిరి హ్యాండ్లూమ్స్కి. నేను ఇంక వెళ్ళాలి, చూస్తున్నాను, అన్నీ చూశాను, 2 సెలెక్ట్ చేశాను. అదేనండి డబుల్ బార్డర్ శారీ అని. ఇది ప్యాచ్ వర్క్ శారీ అని చూపిస్తుంది. ఆహా, కాటన్ కలంకారీ, ఇవన్నీ కలంకారీ పట్ శారీస్ అంటండి, కాటన్ శారీస్. ఇది ప్యాచ్ వర్క్ శారీ, అవి బాగున్నాయి. ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా ఉన్నాయి. మంగళగిరి ఓ బజార్ నిండా హ్యాండ్లూమ్స్ షాపులే. చూడండి, లైట్ పింక్ కలరు బాగుంది కదండి. లేడీస్కి కొనకపోయినా చూస్తే చాలండి, ఆనందంగా ఉంటుంది. అది ప్యాచ్ వర్క్ చూస్తుంటే కడుపు నిండిపోతూ ఉండిద్ది, తీసుకున్నా తీసుకోపోయినా. షాపింగ్ అంటే ముడిపడదు వగతెగదు లేడీస్కి. అందుకే ఇంట్లో వాళ్ళు రావాలంటే భయపడతారు. ఇది తీసుకోండి అది తీసుకోండి అని చూపిస్తుంది. నేను రెండైతే సెలెక్ట్ చేశాను, బాగున్నాయండి. అది చాలా బాగున్నాయి. Light colours, thick colours, wedding saris అన్ని ఫంక్షన్లకి ఉన్నాయి. పెద్దోళ్ళకి కూడా ఉన్నాయండి హ్యాండ్లూమ్ వర్క్ శారీస్. ఇది హాఫ్ లంగా, హాఫ్ పట్టు. ఈ శారీ బాగుందండి, వైలెట్ కలర్ది, ప్యాచ్ వర్క్.
రేట్లు చెప్తున్నారు, ప్రైజెస్ చెప్తున్నారు. తర్వాత చూద్దాంలే అని చెప్పి ఒక ఫంక్షన్కి కావాల్సిన శారీ మాత్రం పక్కన పెట్టాను. ఈ అమ్మాయి మాత్రం అన్నీ చూడండి మేడం, తీసుకుంటే తీసుకున్నారు లేకపోతే లేదు అని ఓపికగా చూపిస్తుంది. చూపిస్తుంది చూపిస్తుంది. అన్నీ చూసాము. సారేమో అక్కడ తొందర పెడుతున్నారు. లేడీస్తో రావాలంటే భయం అండి ఇంట్లో వాళ్ళకి. శారీస్, హాఫ్ పట్టు శారీస్, హాఫ్ లంగావోణి శారీస్. మేమంటే మంగళగిరిలోనే ఉన్నాం కాబట్టి సరిపోయిద్దండి మాకు. హ్యాండ్లూమ్ వర్క్స్ బాగా మాకు దొరుకుతాయి పట్టు శారీస్. ఈ లంగావోణి సెట్స్ అంటండి, అన్నీ చూపిస్తుంది. మా పాపకు తీసుకోమంటుంది. నెక్స్ట్ టైం చూద్దాంలేమ్మా అంటున్నా. బడ్జెట్ చాలా. ఒక్క ఫంక్షన్ కానీ బయలుదేరి ఈ చూసే శారీసు ఎక్కువైపోతుంది బిల్లు. చాలా బాగున్నాయండి. అది తీసుకోనా ఇది తీసుకోనా అని మైండ్ ఖరాబ్ అయిద్ది అన్ని శారీస్ ఉంటే. నాతో ఇంకా ఎవరినైనా తీసుకొని రావాల్సింది. మా వారు వచ్చారు. ఈయన ఓనర్ అండి, షాప్ ఓనరు. అటు వెళ్ళిన అతను. మా వారు కెమెరా తీస్తున్నారు. ఇది కలంకారీ కాటన్ శారీ, చాలా బాగుంది. మంగళగిరి శారీస్ పట్టు మీద బూటీ వర్క్, బూటీ కూడా ఉందండి. కొన్ని శారీస్కి బుటా వచ్చింది ఎక్కువ. Plain saris, dress materials, Mangalagiri checks, లంగావోణి sets, Kalamkari, Nizam border అంట, నిజాం బోర్డర్. ఇది డిజిటల్ వర్క్ శారీ అంటండి. ఇవి బాగున్నాయి ఫంక్షన్లకి, చాలా బాగుంటాయి, వెడ్డింగ్స్కి.
వెయిట్లెస్ శారీస్ అండి. ఇంకా మేము వెళ్తాంలేమ్మా. ఈ శారీ కూడా బాగుందండి, కలంకారీ. కలంకారీ శారీస్ కూడా బాగున్నాయి. ఎప్పుడైనా మీరు వేరే డిస్టిక్ల నుంచి వచ్చినప్పుడు మంగళగిరిలో హ్యాండ్లూమ్స్ షాప్స్ చూడండి, మీకు చాలా ఉంటాయి మంచి పట్టు శారీసు. ఈ శారీ, ఈ చీరల పేర్లు తెలియదులేండి, చాలా ఉన్నాయి. కుప్పడం శారీస్ అండి నేను తీసుకుంది. డిజిటల్ ప్రింటు, ఈ కలంకారీ చాలా బాగున్నాయి. ఈ శారీ ఏందో రెడ్ శారీ, కలంకారీ శారీ చూపిస్తుంది. ఇంక ఈ లోపలికి వెళ్తే చంద్రముఖియేనండి లేడీస్. ఈ షాపులకు వచ్చామంటే ఒక్కసారితో అవదండి. ఓనర్ గారు చూస్తున్నారు, మా సారేమో వీడియో తీస్తున్నారు. ఇదండి సెలెక్ట్ చేసింది. ఇంక అయిపోయింది, లాస్ట్కి వచ్చేసాను. ఇంకా చాలమ్మా సార్ అరుస్తున్నారు అని చెప్పి ఆ ఒక శారీ తీసుకున్నాను. ఇంకో 2 శారీలు పక్కన పెట్టాను. సార్ బిల్లు వేపిస్తారు, మళ్ళీ చూపి అని చెప్పి మళ్ళీ తీపిచ్చాను ఆ శారీని. చూడండి, మీకోసమే తీపిచ్చా. బాగుందండి, రిచ్ పళ్ళు, డబల్ బార్డర్, బాగుందండి. నచ్చితే like and share, subscribe my channel. ఈ అమ్మాయి ఓపిక చెప్పుకోవచ్చు, అన్ని శారీస్ మడతలో ఇప్పి మరీ చూపించిందండి. ఇంకా సార్ తిడుతున్నారు. బాయ్ అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంగళగిరి వచ్చినప్పుడు అన్ని హ్యాండ్లూమ్స్ చూసి తీసుకోండి, ఒకటని కాదు, చాలా ఉన్నాయండి. మంగళగిరి నిండా హ్యాండ్లూమ్ షాపింగ్సేనండి, షాప్లేనండి. లేడీస్కి ఆఫీస్ వర్క్స్ డిగ్నిఫైడ్గా ఉండే శారీస్ ఉన్నాయి హ్యాండ్లూమ్స్లో. చూడండి, చూసి తీసుకోండి. నేనైతే అన్ని 3 సెలెక్ట్ చేశాను. బాయ్, ఉంటానండి.